షిరిడి సాయిబాబా మందిరం సాకేతపురంలో చేస్తున్న మరి బాబావారు రాముల వారు పదిహేడవ సంవత్సర వార్షికోత్సవం ఈ మూడు రోజులు కూడా అత్యంత వైభవంగా జరిగినది. ఈ ఆఖరి రోజు మూడో రోజు ఉదయము ఆరు గంటలకు హారతి, అట్లాగే ఏడు గంటలకు పదకొండు రకాల పదకొండు వందల పూలతో ఈరోజు పుష్పాభిషేకం జరిగినది. అట్లాగే పది గంటలకు లక్ష్మీ గణపతి హోమం, దత్త హోమం జరిగినది. ఎంతో అద్భుతంగా భక్తులందరూ పాల్గొన్నారు. మరి మధ్యాహ్నం పన్నెండు గంటలకు పదిహేను వందల మందికి అన్నదానం కార్యక్రమం జరుగుతుందండి. వీటికి మరి భక్తులు కానీ ఆలయ కమిటీ సభ్యులు, సేవకులు కూడా ఎంతో మాకు సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. Thank you. జై సాయిరామ్.
వాళ్ళు వాళ్ళ యొక్క కోరికలు కూడా తీరటం జరుగుతుందండి ఇక్కడికి వచ్చిన తర్వాత. అదేవిధంగా ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి అన్నదాన కార్యక్రమానికి ప్రజలు ఎక్కడి నుంచో ఇక్కడికి వస్తూ ఉన్నారు, తరలి వస్తున్నారు. చక్కగా జరుగుతుంది కార్యక్రమం అంతా బాబా గారి కృప ద్వారా జరుగుతుందని మేము ఆశిస్తూ ఉన్నాం.
రాముల వారి గుడిని ఈ విధంగా మాకు సేవ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు రాముల వారికి, ఆ బాబాకి చాలా రుణపడి ఉన్నాము. ఇక్కడ చేస్తున్న భక్తులందరూ కూడా సహకరిస్తూ చాలా దిగ్విజయం చేసినటువంటి దీనికి వాళ్ళ కృతజ్ఞత తెలుపుకుంటూ బాబా గారు మమ్మల్ని ఎల్లవేళలా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం.
ఇటు చూడండి, ఇటు చూడండి.
అన్నదాన సత్రం దగ్గర సాకేతపురంలో వేంచేస్తున్న.